Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో tasty గా వాటర్ మిలన్తో సింపుల్గా ice cream ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా దానికోసం ఒక ప్యాన్లోకి ఒక కప్పు చిక్కని పాలను తీసుకోవాలి. దానిలోకి 3 స్పూన్ల మిల్క్ పౌడరు, 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, 4 స్పూన్ల పంచదారని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ తప్పకుండా యాడ్ చేయండి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకి క్రీమీగా వస్తుంది ice cream. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఉండలేం లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పాలని స్టవ్ పైన పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మనం ఈ విధంగా కుక్ చేస్తూ ఉంటే కార్న్ఫ్లోరు కొంచెం థిక్గా అవుతుంది. కంటిన్యూస్గా కలుపుతూనే మిక్స్ చేసుకుంటే ఇది క్రీమీగా రెడీ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా క్రీమీగా రెడీ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ విధంగా ఈ క్రీమ్ బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీనిలో ఇంకా ఏ ఎసెన్స్ యాడ్ చేయవసరం లేదండి. వాటర్ మిలన్ ఫ్లేవర్ వేసుకుంటాం కదా, సరిపోతుంది. ఈ విధంగా స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు వాటర్ మిలన్ ముక్కల్ని పిక్కలేం లేకుండా తీసుకుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మంచి కలర్తో మనకి ice cream మిక్స్ అనేది రెడీ అవుతుంది. దీనిలోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటర్ మిలన్ ముక్కల్నే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ice క్రీమ్ని ice cream మౌల్డ్స్లోకి వేసుకొని ఫ్రీజ్ చేసుకోవాలి. నార్మల్గా గ్లాసుల్లో అయినా సరే వేసుకొని ice cream రెడీ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని మౌల్డ్స్లోకి వేసుకున్న తర్వాత వాటిని డీప్ ఫ్రిడ్జ్లో 6 అవర్స్ ఫ్రీజ్ చేసుకోవాలి. 6 అవర్స్ తర్వాత మనకి ice cream చక్కగా రెడీ అవుతుందండి. ఈ ఐస్ క్రీమ్స్ని డీమోల్డ్ చేయడం కోసం కొద్దిగా వాటర్ని ఒక గిన్నెలోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ice cream మౌల్డ్స్ పెట్టుకుంటే చక్కగా ఈజీగా ice cream అనేది వచ్చేస్తుంది. చూసారు కదండి, ఎంతో tasty గా ఉండే watermelon ice cream ready అవుతుంది. నార్మల్గా వాటర్ మిలన్ని మిక్సీ పట్టి ఆ వాటర్ని ఫ్రీజ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే క్రీమీగా వాటర్ మిలన్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.